నమస్తే, T9 news కి స్వాగతం. ముధోల్ కేంద్రంలో మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో గాంధీ చౌరస్తాలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ జెండాను ఎగురవేశారు. తెలంగాణ ప్రజల పోరాటం, తెలంగాణ ప్రజల పోరాటాలకు సర్దార్ వల్లభాయ్ పటేల్ ధీరత్వం తోడై నిజాం నిరంకుశ పాలనకు చరమగీతం పాడి భారత యూనియన్లో విలీనమై స్వేచ్ఛా స్వాతంత్రాలను పొందిన సెప్టెంబర్ 17 తెలంగాణ ప్రజలకు ముమ్మాటికి విమోచన దినోత్సవమే. బీజేపీ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ రోజు భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా చిత్రపటానికి మండల శాఖ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది.
ముధోల్ మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ తరఫున తెలంగాణ విమోచన దినం మనం జరుపుతున్నాం. ఎందుకంటే మనకు స్వాతంత్రం 47లో వచ్చింది, కానీ మనకు స్వాతంత్రం 47లో రాలేదు, 47లో రాలేదు. దాదాపు 18 అంటే 13 నెల 2 రోజులు, అంటే 13 నెలల 2 రోజులు మనకు తర్వాత స్వాతంత్రం. కారణం ఏంది? ఇక్కడ నిజాం పరిపాలన ఉండే, రజాకార్ల పరిపాలన ఉండే, వాళ్ళు అత్యాచారం చేసిన ఒక్కటి లేదు. వరంగల్, ఉమ్మడి వరంగల్లో చాకలి ఐలమ్మ, కొమరయ్య గారు, మన రామానంద తీర్థ గారు, నాందేడ్లో యూనివర్సిటీ ఉన్నది రామానంద తీర్థ పేరు మీద. అటుంటోళ్ళు పోరాటం చేసిన తర్వాత వాళ్ళు రజాకార్లకు తరిమి కొట్టిన తర్వాతనే మనకు స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చిందంటే సర్దార్ పటేల్ పుణ్యం అది. సర్దార్ పటేల్కు ఎందుకు ఈరోజు మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన చేసిన పుణ్యం. లేకపోతే ఇది ఒక పాకిస్తాన్గా ఉంటుండే మన తెలంగాణ. తెలంగాణే కాకుండా మహారాష్ట్ర 5 జిల్లాలు, తర్వాత కర్ణాటక 2 జిల్లాలతో పట్టి టోటల్గా మనం తెలంగాణ 14 జిల్లాలు పాకిస్తాన్లో కలపడానికి ప్రయత్నం చేసిండే. సర్దార్ పటేల్ యాక్షన్ తీసుకొని, మిలిటరీ యాక్షన్ తీసుకొని వీళ్ళ మీద కాల్పులు జరిపి కొందరు రజాకారులకు హతమారుస్తేనే అప్పుడు ఒక కొలిక్కి వచ్చింది. వాడు నిజాం ఎయిర్పోర్ట్లోనే లొంగిపోయిండు మన సర్దార్ పటేల్ గారికి. లేకపోతే ఆయన ప్రాణంతో ఉండపు. అత్యాచారాలు ఒక్క అత్యాచారాలు కాదు. ఇక్కడ నిర్మల్లా ఒక చెట్టు ఉంది, అక్కడ 1000 మందికి ఒకసారి ఉరేసిండ్రు. ఇప్పుడు కూడా హిస్టరీలో ఉంది మరి చెట్టు, అది మర్రి చెట్టు. తర్వాత వరంగల్ బైరాన్పల్లి ఘటన చూస్తే మొత్తం ఊరు మొత్తం కాలబెట్టారు. వందల కొద్ది మన హిందువులు చనిపోయారు దాంట్లో. వాళ్ళు జజియా కరాన్ని పెడుతుండ్రి, జబర్దస్తి వచ్చి ఇంట్లో నుంచి ఈ ధాన్యాలు ఎత్తుకపోతుంది. అంత అన్యాయం జరిగింది. కాబట్టి ఇలా కిసాన్ అంటే మనం అగ్రికల్చర్ ఎవరు చేస్తారో వాళ్ళది కూడా పెద్ద పోరాటం ఉంది. మనకు మహనీయులు అందరూ వాళ్ళకు స్మరిస్తూ ఈరోజు ఇంకొక విషయం, పెద్ద విషయం ఏంటంటే చాలా గొప్ప దినం. ఒకటైతే విమోచన దినం, రెండోది నరేంద్ర మోదీ గారు పుట్టినరోజు. నరేంద్ర మోదీ పుట్టినరోజు అంటే మనకు ఇప్పుడు హీరో లాంటి వ్యక్తి.
పూర్తి ప్రపంచంలో ఆయన పేరు డొంకమూస్తుంది. నంబర్ 1 ప్రధానమంత్రి అంటే ఒక నాయకుడుగా ఆయననే వరల్డ్లో ఉన్నాడు. ముందు అమెరికాలో, రష్యాలో, చైనాలో ఉంటుండే, కానీ ప్రధానమంత్రి టోటల్గా వరల్డ్లో ఆయన పెద్ద లీడర్గా తయారైనందుకు మన భారతదేశం చాలా గర్వపడుతున్నది. ఎందుకంటే ఇది ఒక నరేంద్ర మోదీ ఇది కాదు, మనము అందరూ బలపరుస్తున్నాము. మనము నరేంద్ర మోదీకి బలపరిచి మూడోసారి ఆయన అధికారంకి వచ్చిన తర్వాతనే మనకు డెవలప్మెంట్ అనేది మనకు తెలిసిపోయింది. డెవలప్మెంట్ ఎంతైతే తెలుసు, కరప్షన్ అనేది ఒక్క కరప్షన్ కేసు కూడా అక్కడ ఉన్న మినిస్టర్ల మీద కూడా లేదు, ప్రధానమంత్రి మీద కూడా లేదు. పోయినా సరే గవర్నమెంట్లో కరప్షన్ అంటే కరప్షన్. ఈయన కేసీఆర్ వచ్చింది ఏంది, తెలంగాణ ఇష్యూ మీద వచ్చిండు. నేను అధికారంలోకి రాగానే నేను అధికారికంగా నేను తెలంగాణ విమోచన దినం ప్రకటిస్తా అని చెప్పిండు. అది అంత తప్పు. వాళ్ళకు భయపడి, కొందరు వ్యక్తులకు భయపడి వాళ్ళ ఫేవర్లకు పోయి తెలంగాణ విమోచన మర్చిపోయిందంటే ఆయన ఒక ఏడవ నిజామే ఉండే కేసీఆర్, ఏడవ నిజాం అని ఆయనకు అనగలుగుతాం. ఎందుకంటే అంత అత్యాచారం జరిగిన తర్వాత కూడా ఆయన అధికారికంగా చేయలేదంటే ఒక సత్తా కోసమే ఆయన పవర్లు వచ్చి ఈ గేమ్లు ఆడిండు. అదేవిధంగా మనం ఈరోజు పటేల్ గారికి, నరేంద్ర మోదీ గారికి మనం ధన్యవాదాలు చెప్తూ, కొందరు నేను మర్చిపోయిన ఫ్రీడమ్ ఫైటర్స్ మన తెలంగాణ కోసం ఫైట్ చేసిన వాళ్ళకు కూడా నమస్కరిస్తూ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ ముధోల్ మండలానికి ధన్యవాదాలు.
గ్రామంలో మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం సందర్భంగా, అదేవిధంగా మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా మరియు తెలంగాణ విమోచన దినం సందర్భంగా నేడు ముధోల్ పట్టణంలో మా కార్యకర్తలందరూ కలిసి జెండా ఆవిష్కరణ ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఏదైతే నైజాం పాలనలో 1947లో స్వాతంత్ర్యం వచ్చిన మన 14 డిస్టిక్లో స్వాతంత్ర్యం రాకుండా రజాకార్లు ఎక్కువ చెలాయించి ఎందరో మందిని హత్యలు చేసి ఎంతో హింసా రాజకీయాలు చేయడం జరిగింది. కానీ దానికి ఎలా చేయాలని ఆలోచించి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తన భారత సైన్యాన్ని ఈ యొక్క 14 జిల్లాలకు పంపించి మొత్తం రజాకారులను రూపుమాపి చివరికి మన 14 జిల్లాలను కూడా మన భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. ఆ సందర్భంగా మన రాష్ట్రాన్ని విమోచన దినంగా ప్రకటించుకున్నారు. మన రాష్ట్రమే కాకుండా, తెలంగాణ రాష్ట్రమే కాకుండా మహారాష్ట్రలో కొంత భాగం, కర్ణాటకలో కొంత భాగం కలిసి మొత్తం 14 జిల్లాలను నైజాం పరిపాలించేవాడు. కాబట్టి ఈ 14 జిల్లాలకు కూడా విమోచన కలిగించడం జరిగింది సర్దార్ వల్లభాయ్ పటేల్ కారణంగానే. అది కాకుండా మన నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ప్రపంచ దేశాల్లోనే అత్యధిక పేరు సంపాదించుకుని ఇప్పుడు భారతదేశం అంటే ప్రపంచ దేశాల్లో మనం తల ఎత్తుకొని తిరిగే అవకాశాన్ని కల్పించిన మొట్టమొదటి ప్రధానమంత్రి మన ఏదైతే నరేంద్ర మోదీ గారు కాబట్టి మనము నరేంద్ర మోదీ గారికి ఈ సందర్భంగా ముధోల్ మండల వాసుల తరఫున మరియు శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరినీ సెలవు కోరుతూ.
మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ముధోల్ మండల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి రాష్ట్ర సభ్యులైనటువంటి మా రవిపండ గారు, అదేవిధంగా మండల శాఖ అధ్యక్షుడు పోతన్న గారు, మరియు మాజీ జడ్పీటీసీ లక్ష్మణ గారు, అదేవిధంగా నాతోటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి నాతోటి ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు పాల్గొనడం జరిగింది. ఏదైతే ఈరోజు తెలంగాణకు స్వతంత్రం వచ్చినటువంటి రోజు, ఏదైతే హైదరాబాద్ సంస్థానం ఆ రోజు రజాకార్ల పాలనలో ఉండెనో, ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ 1948 సెప్టెంబర్ 17 ఆగస్టున ఈ యొక్క తెలంగాణను ఈ రజాకార్ల నుండి విముక్తి చేసినటువంటి మహనీయులు, వారికి స్మరించుకుంటూ మేము ఈరోజు యావత్ తెలంగాణ మొత్తం తెలంగాణ విమోచనం జరుపుకోవడం జరిగింది. ఏదైతే తెలంగాణ నినాదం మీద ఏదైతే కేసీఆర్ పోరాటం చేసి తెలంగాణను ఇది విలీనం కాదు విమోచన దినోత్సవం జరుపుతానని కూడా 10 సంవత్సరాల పాలనలో కూడా ఈ రజాకారుల వంశానికి భయపడి మరి విలీనంగానే భావించుండు. ఇది విలీనం కాదు, విమోచనం. ఏదైతే కాసిం రజ్వీ ఉన్నటువంటి మూలాలు ఇప్పటికీ ఉన్నటువంటి ఆ యొక్క మ్యామ్ పార్టీ భయపడి మరి జరపలేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజు ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని మరి సరిగ్గా ఏదైతే దేశం నుండి అందరూ విడిపోవాలన్నప్పటికీ కూడా దాన్ని డైనమాలో పెట్టి ఈరోజు తెలంగాణను మరి ఆంధ్రతో ఆ రోజు కలిపి మరి మలిదశ తొలిదశ ఉద్యమం తర్వాత మేము తెలంగాణ సాధించుకున్నాం. ఆ దశలో మా దగ్గర దొడ్డి కొమరయ్య కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, షోయబుల్లా గారు కావచ్చు, ఇలాంటి మొన్నటి వరకు కూడా ఎందరో విద్యార్థిని విద్యార్థులు త్యాగాల బలిదానం మీదనే ఈ తెలంగాణ మాది మాకు దక్కడం మేము గర్వంగా భావిస్తాం. ఇదే విధంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో వచ్చిన తర్వాత తప్పకుండా ఈ తెలంగాణ విమోచన దినోత్సవం జరుపుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.